ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
అంతరిక్షం ఎన్నో అంతుపట్టని వింతలు, రహస్యాలకు నిలయం. గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాల గురించి ఎప్పటికప్పుడు శాస్త్రవేత్తలు అనేక విషయాలను బయటపెడుతున్నారు. అంతరిక్షంలో వ్యోమగాములు ఎదుర్కొనే చమత్కారాలు, ఆశ్చర్యాలు అనేకం ఉన్నాయి. ఈ క్రమంలోనే మరో అరుదైన ఘనతను చైనా వ్యోమగాములు సొంతం చేసుకున్నారు. అంతరిక్షంలో ఏకంగా చేపలను పెంచి చూపించారు. నవంబర్ నాలుగున ముగిసిన షియన్జౌ ఎయిటీన్ స్పేస్ మిషన్లో భాగంగా వాళ్ళు ఈ ఘనతను సాధించారు. అంతరిక్షంలో చేపల పెంపకం కోసం శరవేగంగా పెరిగే జీబ్రా చేపలను సైంటిస్టులు ఎంచుకున్నారు. వాటిని పెంచేందుకు అంతరిక్ష కేంద్రం లోపల అన్ని వసతులతో కూడిన క్లోజ్డ్ ఎకోసిస్టమ్ను మార్చారు. చేపలు అందులోనే పెరిగి పెద్దవై పునరుత్పత్తి కూడా జరిపాయి. నలభై మూడు రోజుల వాటి జీవన చక్రాన్ని విజయవంతంగా పూర్తి చేసుకున్నాయి. ఈ ప్రయోగం అంతరిక్ష ప్రయోగాలలో సరికొత్త రికార్డుగా నిలిచింది. అంతరిక్షంలోని అత్యంత సవాళ్లతో కూడిన వాతావరణంలో జలచరాలు ఏ మేరకు మనుగడ సాగించగలవన్న దానిపైన ఈ ప్రయోగం ద్వారా చాలా స్పష్టత వచ్చిందని సైంటిస్టులు అంటున్నారు. మనిషి శరీరంలో కొన్ని పనులను నిర్వహించడానికి ప్రత్యేకమైన కణాలు, కణజాలాల నెట్వర్క్తో ఉంటుంది. ప్రతి ఒక్క కణాన్ని వ్యక్తిగతంగా అధ్యయనం చేయడం వల్ల వ్యాధులకు చికిత్స చేయడంలో పరిశోధకులకు సులువుగా మారుతుంది. మనిషి గుండె కణాలు చాలా తక్కువ పునరుత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. అయితే జీబ్రా ఫిష్లు బాగా పునరుత్పత్తి చేస్తాయి. పూణేలోని అఘార్కర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్కు చెందిన శాస్త్రవేత్తలు తమ ఇటీవలి అధ్యయనంలో జీబ్రా ఫిష్ హృదయాలు ఎలా పునరుత్పత్తి చెందుతాయి అనే దానిపైన ప్రయోగాలు నిర్వహించారు. జీబ్రా చేపలకు జన్యుపరంగా మానవులతో చాలా దగ్గరి పోలికలు ఉంటాయి. అంతరిక్షంలో వీటితో చేపట్టిన ప్రయోగం విజయవంతం కావడాన్ని కీలక మైలురాయిగా చెబుతున్నారు. భూమికి దూరంగా మనిషి శాశ్వత నివాసం ఏర్పాటుకు చేస్తున్న ప్రయత్నాలు ఇకపై మరింతగా ఊపందుకుంటాయని భావిస్తున్నారు. దీర్ఘకాలిక అంతరిక్ష మిషన్లు విజయవంతం కావాలంటే ఏం చేయాలన్న దానిపైన ఈ ప్రయోగం మరింత స్పష్టతనిచ్చింది. అంతరిక్షంలో స్వయం పోషక జీవ వ్యవస్థల అభివృద్ధికి బాటలు పరిచింది అని చైనా చెబుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.